ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తా వాహిని కార్యక్రమానికి స్వాగతం.
కేరళలోని తిరువనంతపురంలో వివిధ అభివృద్ధి ప్రాజెక్టులను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుక్రవారం ప్రారంభించారు. అలాగే పీఎం స్వనిధి క్రెడిట్ కార్డును ప్రారంభించి లక్ష మంది లబ్ధిదారులకు పీఎం స్వనిధి రుణాలను పంపిణీ చేశారు. అనంతరం జరిగిన బహిరంగ సభలో ప్రధానమంత్రి మాట్లాడుతూ వికసిత్ భారత్ లక్ష్య సాధన కోసం దేశం సమిష్టిగా పనిచేస్తోందన్నారు. వికసిత్ భారత్ లక్ష్య సాధనలో నగరాలు కీలక పాత్ర పోషించాల్సి ఉందన్నారు. గత పదకొండు సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం పట్టణ మౌలిక సదుపాయాలలో పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెడుతోందన్నారు. ఆదాయ పన్ను రేట్లలో సంస్కరణల ద్వారా కేరళలోని మధ్యతరగతి ప్రజలు కూడా అనేక మినహాయింపు ప్రయోజనాలను పొందారని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం అట్టడుగు స్థాయి వరకు బ్యాంకింగ్ సేవలను, బ్యాంకు రుణాలు అందించడానికి కృషి చేస్తోందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
किसानों के बैंक अकाउंट बहुत कम होते थे। एनडीए सरकार ने बैंक अकाउंट भी खोले और पीएम किसान सम्मान निधि जैसी स्कीम भी शुरू की। इस स्कीम के तहत अभी तक देश के किसानों को करीब चार लाख करोड़ रुपए मिल चुके हैं। तमिलनाडु के लाखों किसानों के अकाउंट में भी बारह हज़ार सात सौ करोड़ रुपए भेजे गए हैं।
అటల్ పెన్షన్ యోజనను రెండు వేల ముప్పై ముప్పై ఒకటి ఆర్థిక సంవత్సరం వరకు కొనసాగిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన బుధవారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. అసంఘటిత రంగంలోని కార్మికులకు వృద్ధాప్య దశలో ఆర్థిక భద్రతను అందించే లక్ష్యంతో ఈ పథకాన్ని రెండు వేల పదిహేను మేలో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఈ పథకం ద్వారా అరవై ఏళ్ల వయసు వచ్చిన తర్వాత నెలకు వెయ్యి నుంచి ఐదు వేల రూపాయల వరకు చందాదారులకు కనీస పింఛన్ లభిస్తుంది. ఈ పథకం కింద ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా ఎనిమిది కోట్ల అరవై ఆరు లక్షల మందికి పైగా చందాదారులు చేరారు.
ఆంధ్రప్రదేశ్లోని Vijayawada లో అరవై వసంతాల ఏకాత్మ మానవ దర్శన్ పునఃస్మరణ సదస్సు శుక్ర శనివారాల్లో రెండు రోజుల పాటు జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఐదులో జరిగిన జనసంఘ్ మహాసభలలో పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఏకాత్మ మానవ దర్శనాన్ని బీజేపీ అధికారిక మార్గదర్శక సిద్ధాంతంగా Vijayawada లో ప్రకటించారు. ఆ సందర్భానికి అరవై ఏళ్లు పూర్తవుతున్న నేపథ్యంలో ఈ పునఃస్మరణ కార్యక్రమాన్ని బీజేపీ నిర్వహించింది. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రులు జి కిషన్ రెడ్డి, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, అర్జున్ రామ్ మేఘ్వాల్, బీజేపీ జాతీయ సంఘటన ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్, పార్టీ సీనియర్ నాయకులు రామ్ మాధవ్ పాల్గొన్నారు. తొలి రోజు ప్రారంభోత్సవ కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ స్వదేశీ విధానాలకు కేంద్ర ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోందన్నారు. భారతీయ మూలాలు, ఆలోచనలకు అనుగుణంగా ఏకాత్మ మానవతావాదం ఉంటుందని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
భారతీయ మూలాలను, భారతీయ జీవన విధానాలను, భారతీయ ఆలోచనను జనసంఘ్ జాతీయ మహాసభల్లో ఏకాత్మత మానవతావాదం అనేటువంటి ఒక మూల సిద్ధాంతాన్ని మరి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ మనకు అందించడం జరిగింది. ధర్మరాజ్యం అంటే చట్టబద్ధమైనటువంటి పరిపాలన ఏకాత్మత మానవతా సిద్ధాంతంలో ఉంది. వ్యక్తి స్వేచ్ఛను గౌరవించాలి, అన్ని వర్గాల పురోగతి జరగాలని దోపిడీ రహిత సమాజాన్ని దీన్ దయాళ్జీ కోరుకున్నారు ఏకాత్మత మానవతా సిద్ధాంతం ద్వారా. ఏకాత్మత మానవతావాదం మధ్యదారిలో మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది.
భారతీయ జనతా పార్టీ నూతన జాతీయ అధ్యక్షుడిగా నితిన్ నబీన్ మంగళవారం ఎన్నికయ్యారు. పార్టీ ఎన్నికల రిటర్నింగ్ అధికారి డాక్టర్ కె లక్ష్మణ్ ఢిల్లీలోని బీజేపీ ప్రధాన కార్యాలయంలో జరిగిన సంఘటన్ పర్వ్ కార్యక్రమంలో నితిన్ నబీన్ ఎన్నికను అధికారికంగా ప్రకటించి ధృవీకరణ పత్రాన్ని ఆయనకు అందజేశారు. ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, జగత్ ప్రకాష్ నడ్డా, నితిన్ గడ్కరీ నూతన అధ్యక్షుడిని అభినందించారు. బీజేపీ వారసత్వాన్ని నితిన్ నబీన్ ముందుకు తీసుకువెళతారని ఈ సందర్భంగా నరేంద్ర మోదీ అన్నారు. సంస్థాగత కార్యకలాపాల్లో ఆయనకు ఉన్న విస్తృతమైన అనుభవం పార్టీలోని ప్రతి కార్యకర్తకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని ప్రధానమంత్రి పేర్కొన్నారు.
అంతర్జాతీయ పెట్టుబడులే లక్ష్యంగా సోమవారం నుంచి గురువారం నాలుగు రోజుల పాటు దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థిక వేదిక సమావేశాల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. మొత్తంగా నాలుగు రోజుల దావోస్ పర్యటనలో ముప్పై ఆరుకు పైగా సమావేశాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హాజరయ్యారు. ఇజ్రాయెల్, యుఏఈ, స్విట్జర్లాండ్ దేశాల ప్రతినిధుల సమావేశాల్లో పాల్గొన్నారు. దావోస్ పర్యటనలో భాగంగా జ్యూరిచ్లో ఏర్పాటు చేసిన తెలుగు డయాస్పోరా కార్యక్రమంలో ముఖ్యమంత్రి సోమవారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ తెలుగువారు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. దేశంలో వచ్చిన పెట్టుబడుల్లో ఇరవై ఐదు శాతం ఆంధ్రప్రదేశ్కు వచ్చాయని చెప్పారు. ప్రవాసాంధ్రులు పారిశ్రామికవేత్తలుగా మారేలా ప్రభుత్వం సహకారం అందిస్తూ యాభై కోట్ల రూపాయలతో కార్పస్ ఫండ్ ఏర్పాటు చేస్తున్నామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
దేశంలో వచ్చిన పెట్టుబడులు ఒకే రాష్ట్రానికి ఇరవై ఐదు పాయింట్ మూడు పర్సెంట్ రావడం ఇది ఒక చరిత్ర. గూగుల్ పదైదు billion U S dollars investment, data center, A I biggest investment after reforms. ఇరవై ఆరులో డ్రోన్ టాక్సీ ఆంధ్రప్రదేశ్ లో వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేచురల్ ఫార్మింగ్ కూడా డ్రోన్ తో స్ప్రే చేసి జీవామృతం ఇలాంటివన్నీ కూడా స్ప్రే చేసేదాన్ని కూడా తీసుకొస్తున్నాం. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా డ్రోన్స్ అన్ని మన దగ్గరనే తయారై ఆపరేషన్ చేసే పరిస్థితికి వస్తాం.
ఢిల్లీలోని కర్తవ్యపథ్లో ఈ నెల ఇరవై ఆరో తేదీన సోమవారం జరిగే డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ కవాతును వీక్షించడానికి వివిధ రంగాల నుంచి సుమారు పదివేల మంది ప్రత్యేక అతిథులను ఆహ్వానించినట్లు కేంద్ర రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఆదాయం, ఉపాధి కల్పనలో ఆదర్శప్రాయమైన కృషి చేసిన వారు, ఉత్తమ ఆవిష్కర్తలు, పరిశోధకులు, స్వయం సహాయక బృందాలు, ప్రభుత్వ కార్యక్రమాల అమల్లో ఉత్తమ ప్రదర్శన కనబరిచిన వారు ఆహ్వానించిన వారిలో ఉన్నారు. దేశ నిర్మాణానికి వారి సహకారాన్ని గౌరవించడం, జాతీయ ప్రాముఖ్యత కలిగిన కార్యక్రమాల్లో ప్రజల భాగస్వామ్యం పెంచడం అనే లక్ష్యంతో వారందరినీ ఆహ్వానించామని రక్షణ మంత్రిత్వ శాఖ వెల్లడించింది.
ఢిల్లీలో బుధవారం నుంచి శుక్రవారం వరకు మూడు రోజుల పాటు India International Conference on Democracy and Election Management I I C D E M రెండు వేల ఇరవై ఆరు సదస్సును నిర్వహించారు. ఈ సదస్సులో ప్రపంచవ్యాప్తంగా డెబ్బైకి పైగా దేశాల నుండి దాదాపు వంద మంది అంతర్జాతీయ ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సదస్సులో భారత ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ అనేక దేశాల ప్రతినిధి బృందాలతో ద్వైపాక్షిక సమావేశాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రపంచ ఎన్నికల అనుభవాలు, ఆవిష్కరణలపై విస్తృత స్థాయిలో చర్చలు జరిపారు. ఈ సందర్భంగా జ్ఞానేష్ కుమార్ ప్రసంగిస్తూ దేశంలో ఎన్నికల ప్రజాస్వామ్యానికి బూత్ స్థాయి అధికారులు మూలస్తంభం వంటివారని పేర్కొన్నారు. అర్హత కలిగిన ప్రతి ఓటరును చేర్చడం ద్వారా ఓటర్ల జాబితాలను పారదర్శకంగా నిర్వహించడం అన్నది ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేస్తుందని తెలియజేస్తూ,
Indian elections become one of the largest exercise on planet year after year in terms of logistics, numbers and transparency. The last year Lok Sabha elections, more than a billion voters, more than six hundred forty million exercised their franchisee, more than a million polling stations, and roughly one point eight to two crore people involved in this exercise is a feat.
జార్ఖండ్లోని పశ్చిమ సింగ్భూమ్ జిల్లా శారందా అటవీ ప్రాంతంలో గురువారం భద్రతా దళాలకు మావోయిస్టులకు మధ్య జరిగిన ఎదురుకాల్పుల్లో పదిహేను మంది మావోయిస్టులు మరణించారు. శారందా అడవుల్లోని జరైకెలా పోలీస్ స్టేషన్ పరిధిలో మావోయిస్టులు ఉన్నారన్న నిఘా సమాచారంతో సీఆర్పీఎఫ్, కోబ్రా దళాలు, రాష్ట్ర పోలీసులు సంయుక్తంగా కూంబింగ్ చేపట్టారు. భద్రతా దళాలు అడవిలోకి ప్రవేశించగానే మావోయిస్టులు కాల్పులు ప్రారంభించారని, ప్రతిగా జవాన్లు జరిపిన కాల్పుల్లో పదిహేను మంది మరణించారని అధికారులు వెల్లడించారు. మృతుల్లో నిషేధిత సీపీఐ మావోయిస్టు పార్టీకి చెందిన కేంద్ర కమిటీ సభ్యుడు పతిరామ్ మాంజీ అలియాస్ అనల్ ఉన్నట్లు పోలీసులు ధృవీకరించారు.
వికసిత్ భారత్ జీ రామ్ జీ చట్టంపై కాంగ్రెస్ పార్టీ అసత్య ఆరోపణలు చేస్తుందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. ఢిల్లీలో సోమవారం విలేకరుల సమావేశంలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ కొత్త చట్టం ద్వారా ప్రతి గ్రామీణ కుటుంబానికి గతంలో ఉన్న వంద రోజుల ఉపాధిని నూట ఇరవై ఐదు రోజులకు పెంచుతూ ప్రభుత్వం హామీ ఇస్తోందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వ కృషితో దేశంలో ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలు పేదరికం నుండి విముక్తి పొందారని మంత్రి పేర్కొన్నారు. వికసిత్ భారత్ జీ రామ్ జీ చట్టంలో ఎస్సీ, ఎస్టీ, మహిళలు, దివ్యాంగులు, పేదలకు అత్యున్నత ప్రాధాన్యత ఇచ్చారని, నిర్ణీత సమయంలోగా పని కల్పించకపోతే కొత్త చట్టం ప్రకారం నిరుద్యోగ భృతి ఇచ్చే నిబంధన కూడా ఉందని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పేర్కొంటూ,
सौ दिन के बजाय एक सौ पच्चीस दिन के काम की गारंटी अगर दी है तो विकसित भारत जी राम जी योजना के अंतर्गत दी गई है। और केवल काम का अधिकार नहीं दिया है, पंद्रह दिन के अंदर बेरोजगारी भत्ता देना पड़ेगा। उसका कागजी नहीं पुख्ता इंतजाम किया है। डिसएंटाइटलमेंट के क्लास को ही हटा दिया हमने। आपने कागज पर अधिकार दिया था, हमने जमीन पर उसको मजबूत करने का काम किया है। ये कानून पूरे देश में एक साथ लागू होगा, कोई भी ग्राम पंचायत इसके दायरे के बाहर नहीं रहेगी।
జమ్మూ కాశ్మీర్లోని డోడా జిల్లాలో గురువారం జరిగిన రోడ్డు ప్రమాదంలో పది మంది భారత సైనికులు ప్రాణాలు కోల్పోయారు. మరో పదకొండు మంది తీవ్రంగా గాయపడ్డారు. భదేర్వా చంబా అంతర్రాష్ట్ర రహదారిపై సుమారు తొమ్మిది వేల అడుగుల ఎత్తులో ఉన్న ఖన్నీటాప్ వద్ద సైనికులతో వెళుతున్న ట్రక్ అదుపు తప్పి లోయలోకి దూసుకువెళ్లడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. రోడ్డు ప్రమాదంలో భారత సైనికులు ప్రాణాలు కోల్పోవడం పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సంతాపం ప్రకటించారు. డోడా జిల్లాలో జరిగిన ప్రమాదంలో సైనికులు మరణించడం తీవ్రంగా కలిచివేసిందని, వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సామాజిక మాధ్యమాల్లో పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ ఘటనపై స్పందిస్తూ అమర సైనికుల కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. దేశం కోసం ఆ వీర జవాన్లు చేసిన సేవలను భారత్ ఎప్పటికీ మరువదని పేర్కొన్నారు.
ఆరావళి పర్వత శ్రేణిలో ఉన్న కుంభాల్గఢ్ వన్యప్రాణుల అభయారణ్యాన్ని పర్యావరణ పరంగా సున్నితమైన మండలంగా ప్రకటిస్తూ కేంద్ర పర్యావరణం, అటవీ, వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ మంగళవారం నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నిర్ణయం ఆ ప్రాంత వృక్షజాలం, జంతుజాలాన్ని సంరక్షించడంలో సహాయపడటమే కాకుండా అభయారణ్యంలో చుట్టుపక్కల నివసించే స్థానిక సమాజాలకు కూడా మద్దతు ఇస్తుందని కేంద్ర అటవీ శాఖ మంత్రి భూపేందర్ యాదవ్ సామాజిక మాధ్యమం పోస్టులో పేర్కొన్నారు. కుంభాల్గఢ్ వన్యప్రాణుల అభయారణ్యం చుట్టూ ఒక కిలోమీటర్ వరకు ఉన్న ప్రాంతమంతా చిరుతపులి, చారల హైనా, అడవి పిల్లి, భారతీయ పాంగోలిన్, బ్లూబుల్, చింకారా వంటి వన్యప్రాణులకు నిలయంగా ఉందని అన్నారు. ఈ కీలకమైన ప్రాంతంలో సేంద్రియ వ్యవసాయంతో పాటు అటవీ పర్యావరణ అనుకూలమైన కేంద్రీకృత కార్యక్రమాలను ప్రోత్సహించనున్నట్లుగా కేంద్ర మంత్రి వెల్లడించారు.
ఉత్తరప్రదేశ్లోని లక్నోలో జరిగిన చట్టసభల సభాపతుల ఎనభై ఆరవ అఖిల భారత మహాసభల్లో ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు పాల్గొన్నారు. ఈ సమావేశంలో ప్రజల పట్ల శాసన వ్యవస్థ జవాబుదారీతనం అంశంపై బుధవారం ఆయన ప్రసంగించారు. ప్రజాస్వామ్యంలో శాసన వ్యవస్థ కీలక భూమిక పోషిస్తోందని పేర్కొన్నారు. శాసనసభ తరచూ సమావేశమై ప్రజా సమస్యలపై ప్రశ్నోత్తరాలు, తీర్మానాలు, చర్చలు వంటివి నిర్వహించాలని అన్నారు. చట్టసభలు ఏడాదికి కనీసం అరవై రోజులు పనిచేయాలని చెప్పారు. ప్రజాప్రతినిధులు తప్పనిసరిగా సభకు హాజరు కావాలని అయ్యన్నపాత్రుడు పేర్కొంటూ,
అసెంబ్లీకి రాని వారికి ప్రజాప్రతినిధుల జీతభత్యాలకు కోత విధించాలి. అప్పటికీ అసెంబ్లీకి రాకపోతే వాటిని మళ్లీ ప్రజా కోర్టులో నిలబెట్టడం తప్ప మరో మార్గం లేదు. అందుకు అవసరమైతే రాజ్యాంగాన్ని, ప్రజా ప్రాతినిధ్య చట్టాన్ని సవరించి అయినా సరే ప్రజలకు తాము ఎన్నుకునే ప్రతినిధులు వెనక్కి పిలిపించి హక్కు కల్పించాలి అన్న చట్టాన్ని తీసుకొస్తే తప్పించి ఇది సక్రమంగా జరగదని చెప్పి ఈ సందర్భంగా మేము చేస్తున్నాను.
ఢిల్లీలో ఆదివారం నిర్వహించిన పీఎం విశ్వకర్మ హట్ రెండు వేల ఇరవై ఆరు కార్యక్రమంలో కేంద్ర సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి జితన్ రామ్ మాంఝీ పాల్గొన్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ దేశ ఆర్థికాభివృద్ధిలో సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు ఎంఎస్ఎంఈలు కీలక పాత్ర పోషిస్తున్నాయని, ఇవి దేశ ప్రగతికి వెన్నెముక వంటివని అభివర్ణించారు. దేశంలో నిరుద్యోగ సమస్యను తగ్గించేందుకు పీఎం విశ్వకర్మ యోజన ఒక శక్తివంతమైన సాధనంగా ఉపయోగపడుతుందన్నారు. కళాకారులు తమ ఉత్పత్తులకు బ్రాండింగ్ కల్పించుకోవడానికి, కొత్త మార్కెట్లను అన్వేషించడానికి విశ్వకర్మ హాట్ ఒక గొప్ప వేదికగా నిలుస్తుందని ఆయన పేర్కొన్నారు.
దేశ ప్రజలకు సుపరిపాలనను సకాలంలో అందించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల పదిహేనులో proactive governance and timely implementation Pragati పేరుతో నిర్మాణాత్మక సమీక్షా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రగతి ద్వారా ప్రధానమంత్రి ప్రత్యక్షంగా సమీక్షలను చేపట్టడంతో కీలకమైన మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల సమస్యలకు పరిష్కారం లభించింది. ఈ వేదిక సహకార సమైక్యవాదానికి అసలైన ఉదాహరణగా నిలుస్తోంది. ప్రగతి గత దశాబ్ద కాలంగా ప్రగతి కీలక మౌలిక సదుపాయాల ప్రాజెక్టులో జాప్యానికి కారణమయ్యే సమస్యల మీద దృష్టి సారించి పరిష్కారాలను వేగవంతం చేయడంలో ఎంతో కృషి చేసింది. దీంతో దేశంలోని అనేక మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు వేగవంతమయ్యాయి.
కేరళలోని శబరిమల శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో రెండు నెలలకు పైగా కొనసాగిన మండల మకర విలుక్కు తీర్థయాత్ర మంగళవారంతో ముగిసింది. ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ఆలయ ద్వారాలను అధికారికంగా మూసివేసినట్లు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు టీడీబీ అధికారులు ప్రకటించారు. అంతకుముందు ఉదయం ఐదు గంటలకు ఆలయంలో నిత్య పూజలు నిర్వహించారు. సంప్రదాయం ప్రకారం తూర్పు మండపంలో గణపతి హోమం నిర్వహించారు. పందళ రాజకుటుంబ ప్రతినిధి పునర్తం నాళ్ నారాయణ వర్మ దర్శనం చేసుకున్న అనంతరం సంప్రదాయం ప్రకారం ఆలయ తలుపులు మూసివేశారు.
ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తా వాహిని కార్యక్రమాన్ని ఇప్పటి వరకు విన్నారు. వ్యాఖ్యానం కొండ్రు భరత్ రత్నాకర్, షేక్ మస్తాన్బీ. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.